Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలన పూర్తయింది. మరి అది హిట్టా ఫ్లాపా? సో ఏ విషయం అనేది అంటే మీకు మీ అభిప్రాయం ఏదైతే అది హిట్ అయితే హిట్, ఫ్లాప్ అయితే ఫ్లాప్, యావరేజ్ అయితే యావరేజ్. మీ అభిప్రాయం అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే 2019 మే 30వ తేదీన ఆయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి నిన్నటి వరకు కూడా ఆయన ఏ విధంగా పరిపాలించారు అనేది ఓ చిన్న విశ్లేషణ చేసుకుందాం. సో 2019 మే 30వ తేదీన జగన్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేశారు. చాలామంది వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ అని కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డని కావచ్చు, లేదు అప్పటి ప్రభుత్వం పైన ఉన్న ఎంతో కొంత వ్యతిరేకత కావచ్చు, ఇవన్నీ వెరసి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధికంగా 151 సీట్లని ఇచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ తనయుడిగా ఏ విధంగా చేయబోతున్నాడు ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటే మొట్టమొదటే ఆయన చేసిన కార్యక్రమం ఏంటి అంటే ప్రజావేదికని కూల్చివేయడం. సో ఈ ప్రజావేదికని ఏదైతే కూల్చివేశారో సరే అప్పట్లో ఇంకా అప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అని విమర్శించే వాళ్ళు కూడా పెద్దగా ఏం తీసుకోలేదు, ఎందుకంటే అది అక్రమ కట్టడం కాబట్టి. సో ఇదే అక్రమ కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తానన్నారు కాబట్టి సరే మంచిదే కదా, పర్యావరణాన్ని కాపాడుతున్నట్లు ఉంటుంది అని చెప్పేసి జనాలందరూ కూడా ఓకే అనుకున్నారు. కట్ చేస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఒక్క ప్రజావేదిక తప్ప ఏ ఒక్కటి కూడా ఆయన నిర్మూలించింది లేదు. ఒక్క ప్రజావేదిక మాత్రమే కూల్చివేశారు, మిగతావన్నీ ఎక్కడికక్కడ అట్లాగే ఉన్నాయి. దాని తర్వాత ఇక ఇసుక పాలసీ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉచిత ఇసుక అంటే దాని మీద అనేక రకాలైన కుంభకోణాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి, దోపిడీలు జరిగినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఓకే, అది కూడా సరే అనుకున్నారు. సో కొత్త పాలసీ తీసుకొస్తున్నాను అనగానే ప్రజలతో పాటు భవన నిర్మాణ కార్మికులు ముఖ్యంగా చాలా ఆతృతగా ఎదురు చూశారు, అసలు ఏం పాలసీ తీసుకొస్తారు ఏంటి, దానివల్ల ప్రజలకు ఎంత ఉపయోగం జరగబోతుంది ఏంటి అని చెప్పేసి. తీరా చూస్తే ఇప్పటి వరకు ఆ శాండ్ పాలసీకి సంబంధించిన క్లారిటీ అయితే ఏ ఒక్కరికి కూడా లేదు. ఇప్పటికీ ఇసుక కొరత అలాగే ఉంది ఆంధ్రప్రదేశ్, 5 సంవత్సరాలు అవుతుంది. సో ఇక దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దానికి తగినట్టుగా 2019లోనే వరదలు వచ్చేసినాయి. వరదలు రావడం, ఇసుక కొరత, ఇసుక దొరకలేదు. దానికి తగ్గట్టుగా ఈయన శాండ్ పాలసీలు మార్చడం. సో ఈ శాండ్ పాలసీ, వరదలు ఇవంతా కూడా ఒక రకమైన పరిస్థితి. దాని తర్వాత ఏమైంది అంటే వాలంటీర్ వ్యవస్థను అప్పుడు తీసుకురావడం జరిగింది. ఇక జాబ్ నోటిఫికేషన్ ఏంటి అంటే వార్డు సచివాలయం, అదే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నాయి కదా, అవి అక్టోబర్ 2వ తేదీన రిక్రూట్మెంట్ అయిపోయింది. సో ఆ రిక్రూట్మెంట్ అయిపోయింది కదా, అప్పటికి ఎగ్జామ్ అయిపోయింది, రిక్రూట్మెంట్ బాగుంది, 1,60,000 మందికి ఉపాధి లభించింది, బ్రహ్మాండంగా ఉంది, అది ఇది అన్నారు. ఇక అందులోనే కొన్ని లొసుగులు కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఆర్ట్స్ గ్రాడ్యుయేట్ అని చెప్పేసి వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ పోస్టులు అనేవి ఉన్నాయి. అందులో మరి ఆర్ట్స్ గ్రాడ్యుయేట్ అన్నప్పుడు బీకామ్ బీఏ వాళ్ళు అందరూ ఎలిజిబిలిటీ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ పెట్టుకున్నారు. పెట్టుకుంటే తీరా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చేసరికి ఇదిగోండి బీకామ్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు, కోర్టు నోటీస్ ఇచ్చింది అని చెప్పేసి బీఏ వాళ్ళు కోర్టుకు వెళ్ళారని చెప్పేసి అప్పట్లో అది మెలికి పెట్టారు. సో దీనిపైన బీకామ్ గ్రాడ్యుయేట్స్ క్వాలిఫై అయ్యి కూడా తీరా ఆ సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర కానీ మళ్ళీ ఆయన తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి అదే ఇదని వాళ్ళు చాలా గందరగోళం జరిగింది. సుమారుగా 600 నుంచి 700 మంది వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీకి బీకామ్ గ్రాడ్యుయేట్స్ ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పేసి వాళ్ళకి హాల్ టికెట్ ఎలా జనరేట్ చేశారు, ఎగ్జామ్ ఎలా రాపిచ్చారు, పేపర్ ఎట్లా వాల్యుయేషన్ చేశారు, మార్క్స్ ఎలా ఇచ్చారు, అన్నీ చేసి తీరా చూస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర వాళ్ళని ఆపేశారు. ఇదొకటి. సరే, గ్రామ సచివాలయ ఉద్యోగాలు వచ్చినాయి. ఆ ఉద్యోగాల సంగతి చూసుకుంటే 2 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్, ఆ తర్వాత రెగ్యులరైజ్ చేస్తానన్నారు, అది 3 సంవత్సరాలు చేశారు. సరే, ఇక దాని అంశం ప్రక్కన పెడదాం. ఇక దాని తర్వాత డిసెంబర్ నెలలో ఏదైతే 3 రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారో అమరావతి రైతుల గుండెల్లో దడేలు మనిపించారు. ఎందుకంటే అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పేసి ఒకే సామాజిక వర్గం వారు భూములు దోచేసుకున్నారు, అది తెలుగుదేశం పార్టీ హయాంలో అది ఇది అని చెప్పేసి అన్నారు. మొత్తానికి ఒక కమిటీని వేశారు, 3 రాజధాని ప్రతిపాదన అని చెప్పి తీసుకొచ్చారు. ఇక అక్కడి నుంచి మొదలైంది రగడ. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోయింది. సో 3 రాజధానులని వీళ్ళు, ఒక రాజధాని కావాలి అమరావతి రాజధాని వాళ్ళు, ఇది ఎలా జరుగుతూ ఉంటే ఆ సమయంలోనే ప్రకృతి విపత్తు కోవిడ్. ఇక ఆ కోవిడ్ వచ్చిన తర్వాత జరిగిన ఒకే ఒక మంచి పని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏంటి అంటే, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ మెడిసిన్ సప్లై చేయటం కానీ, ఎవరికైనా ఇబ్బందులు కలిగితే ఆ సమయంలో ఇచ్చేయటం కానీ అనేది కొంత వాలంటీర్ వ్యవస్థ వల్ల మంచి జరిగింది. సరే, ఇక్కడ మంచి చెడు రెండు ఏది జరిగినా కానీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ కోవిడ్ సమయంలో వాలంటీర్ వ్యవస్థ వలన కొంత ఉపయోగం జరిగిన మాట వాస్తవమే. అయితే ఆ కోవిడ్ పరిస్థితులు జరిగిన తర్వాత, ఆ కోవిడ్ అయిపోయిన తర్వాత ఏదైతే లాక్డౌన్ కావచ్చు, ఇక ఆ సమయంలో కొంత కండిషన్స్ మీద ఇది ఆ సమయం ఈ సమయం టైంలు కేటాయించి పంపించేసారు, అయిపోయింది. ఇక మొదలైంది ఏంటి అంటే మద్యం అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఏంటి అంటే మద్యంలో బ్రాండ్ల మార్పులు మొదలైనవి. అసలు అత్యధిక ధరలు మీరు గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఏదైతే 10% పెంచారు, నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్. ఆ సమయంలో ఒక రోజు ముందు తెలంగాణ వాళ్ళు రిలీజ్ చేస్తే దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇమీడియట్గా 50% హైక్ అని చెప్పేసి పిలిచారు. 50% ధరలు, 50% అనేసరికి కేసీఆర్ గారికి ఏమనిపించింది, ఓ ఏమో జగన్మోహన్ రెడ్డి 50% పెంచినప్పుడు మనమేముంది 10% అయినా పెంచేది అని చెప్పేసి ఆయన మళ్ళీ నెక్స్ట్ 25% పెంచారు. సో సరే, ఇక్కడ తెలంగాణలో అంటే బ్రాండ్లు అన్నా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో అసలు ఆ పరిస్థితి లేదు. ఇంక ఏంటంటో బ్రాండ్లు, ఇక అదొక అంశం. ఇక దాని తర్వాత డిఎస్సి, మెగా డిఎస్సి వేస్తానన్నారు, అది అట్లాగే ఉంది. ఆ సిపిఎస్ రద్దు విషయం ఒకటి ఉంది ప్రధానంగా చూడవలసింది. ఆ సిపిఎస్ రద్దు విషయంకి వచ్చేసరికి ఉద్యోగ సంఘాలందరూ కూడా వాళ్ళు చర్చలు జరపండి, ఏంటి మరి పరిస్థితి అని చెప్పేసి ఆ సంఘ నేతలతో మాట్లాడుతూ ఉంటే, ఇదిగో ఇవాళ ఒక చర్చ, తర్వాత ఇంకో చర్చ, సిపిఎస్ రద్దు అనేది మాత్రం కుదరదు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు దానికి సంబంధించి ఏదో తెలియక నోరు జారారు అన్నట్లుగా ఆయన మాట దాటివేశారు కాబట్టి ఇక అక్కడ నుంచి దాన్ని అటకెక్కిచ్చేశారు. ఇక ప్రత్యేక హోదా అంటారు, ముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్పేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే కేంద్రం మన మీద ఆధారపడలేదు కాబట్టి మనం ఏం చేయలేము అన్నట్టుగా ఆయన ముందే చాలా తెలివిగా దాని నుంచి తప్పించేశారు. ఇక ఎక్కడ కూడా ప్రతిపక్షాలు నోరు తెరవనీయకుండా. ఇది ఒక అంశం. రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఆ రివర్స్ టెండర్కి సంబంధించి దాన్ని అలా చేశారు. సో నేను అన్ని క్లుప్తంగా చెప్తాను ఒక్కొక్క బుల్లెట్ పాయింట్స్, ఎందుకంటే లెంది అయిపోతుంది లేకపోతే 5 సంవత్సరాల పాలన కదా. సో ఆ పోలవరం సంగతి అలా ఉంది. ఇవన్నీ ప్రక్కన పెడితే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్ని ఘోరాలు జరిగినాయి ఏకగ్రీవాలు చేయటానికి. ఒక చోట కాదు రెండు చోట్ల, ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు కూడా ప్రతి చోట ఇదే పరిస్థితి. సో స్థానిక సంస్థల ఎన్నికలు ఎన్ని దాడులు ఎన్ని అరాచకాలు జరిగినాయి మనకు కొత్త ఏమి కాదు, చూసాం అప్పుడు అవన్నీ కూడా. అది అయిపోయింది. ఇక దాని తర్వాత వ్యక్తిత్వ హననం, ప్రతిపక్ష నేతలపైన వ్యక్తిత్వ హననం, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, ఇక మొదలైంది. ముఖ్యంగా అదే ఒకే సామాజిక వర్గం వారిని పెట్టేసి ఆ ప్రెస్ మీట్లో పెట్టి, ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారి గురించి పేరు నాని గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి కొడాలి నాని గారు, ఇక మొదలైంది యుద్ధం, మాటల యుద్ధం అనమాట. ఏ రకంగా అంటే మరి ఇదే సమయంలో ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి చంపిన వాళ్ళు వల్లభనేని వంశీ గారు కావచ్చు, మద్దాలి గిరి కావచ్చు, అలాగే వాసుపల్లి గణేష్ కావచ్చు. సో ఈ విధంగా తెలుగుదేశం పార్టీలో గెలుపొంది వైసీపీ కండువా కప్పుకున్నారు, కొంతమంది కప్పుకోలేదు, కొంతమంది అన్అఫీషియల్గా ఉన్నారు, కొంతమంది అఫీషియల్గా వెళ్ళారు, కరణం బలరాం గారితో సహా. సో ఆ విధంగా ఇక జగన్మోహన్ రెడ్డి గారికి వంతు పాడుతూ ఉన్నారు. ఏది మన Razole MLA, Janasena party MLA ఆయన కూడా, సో రాపాక వరప్రసాద్, వీళ్ళందరూ కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారికి జయగొట్టారు. సరే బాగానే ఉంది. సో నాడు నేడు కార్యక్రమం ద్వారా ఏదో స్కూళ్ళు మరమ్మతు కార్యక్రమాలు అన్నారు, అది బాగానే ఉంది. మరి ఏదైతే ఆ టీచర్స్ ఉన్నారో ఆ టీచర్స్కి సంబంధించి ఆ కోవిడ్కి సంబంధించిన వ్యవహారం లాక్డౌన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వైన్ షాపుల దగ్గర నిలబెడతాం కావచ్చు, వాష్రూమ్స్ దగ్గర వాళ్ళు ఫోటోలు తీయటం, ఇవన్నీ కార్యక్రమాలు కావచ్చు, దీని పట్ల ఎంత వ్యతిరేకత పెరుగుతుంది ఆ ఉద్యోగుల్లో, ఇది ఒక అంశం. దాని తర్వాత సిపిఎస్ రద్దే చేయలేదు, దానికి తగ్గట్టుగా ఎరియర్స్, టీఏలు డిఏలు అన్నీ పెండింగ్ మీద పెండింగ్లు పెరిగిపోతూనే ఉన్నాయి. వీటితో పాటు ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటి? కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, చెత్త పన్ను పెరిగిపోయింది, ఆస్తి పన్ను పెరిగిపోయింది, ఇలా ప్రతి ఒక్కటి పెంచుకుంటానే వెళ్ళారు. అయితే మనం అండర్లైన్ చేసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏంటి అంటే, ఏదైతే డీబీటీ ద్వారా డైరెక్ట్గా పబ్లిక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను అని చెప్పేసి అన్నారో అందులో నిజంగా లబ్ధిదారులకు వేసిన వాటికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షిస్తారు. కానీ లబ్ధిదారులు కిందకి రాకపోయినా కానీ వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడతాం, అది కూడా అప్పులు పాలు చేసేసి అక్కడ ఒక పక్కన రాష్ట్రం నుంచి అంటే కేంద్రం నుంచి అప్పులు తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మనం ఏదైతే పరిశ్రమలు తీసుకురాలేకపోవడం, మరి రెవెన్యూ జనరేట్ చేయలేకపోవడం, ఉన్న పరిశ్రమలు తరలి వెళ్ళిపోవడం, ఇలా అనేక రకాలైన కారణాలు.
సో వీటితో పాటుగా ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ఈ నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అవకాశాలు లేవు. అదేమిటి అంటే వాలంటీర్ వ్యవస్థ. ఆ వాలంటీర్ వ్యవస్థ వల్ల వాళ్ళకి ఏమైనా తాత్కాలికమే కానీ పర్మనెంట్ కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు. పోనీ వాళ్ళకి పర్మనెంట్గా ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం కన్నా ఏదైనా వస్తుందా? పోనీ కార్పొరేట్ సంస్థలన్నా వచ్చినాయి వస్తే ఉద్యోగాలకి అవి ఏమీ రాలేదు. ఇదంతా రాకపోగా వాళ్ళకి జీవిత శైలి కొంచెం కాస్ట్లీ అయిపోయింది, అన్ని రేట్లు పెరిగిపోయినాయి, ఆదాయం చూస్తే తక్కువ ఉంది. అదేమిటి అంటే పథకాలు వేస్తున్నారు. ఆ పథకాలు వచ్చేదేమో సంవత్సరానికి 15,000 20,000 వస్తాయి. కానీ ఈ సంవత్సరం అంతా ఎలా? ఇదంతా కూడా సామాన్యుడు నడ్డి విరిచినట్లు అనిపించలేదా? ఇదంతా అలా ఉంటే లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది? ఎట్లా ఉంది అంటే ఎక్కడికక్కడ శిరోమండనం చేయటం కానీ, హత్యలు చేయటం కానీ, దాడులు చేయటం కానీ, ఏదైతే ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చేసిన ఘనకార్యం, అలాగే డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన దానికి ఆయనకు జరిగిన విధానం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని జరిగినాయి. ఈ అరాచకాలు కావచ్చు, దాడులు కావచ్చు, ముఖ్యంగా వ్యక్తిత్వ హననాలు, ఇవన్నీ అట్లా ఉంటే దైవంగా భావించే దేవాలయంలాగా భావించే అసెంబ్లీలో సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడి సతీమణిని కూడా ఆ విధంగా మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసంగా ఉంది? అసలు పాలసీల మీద చట్టాలు రూపొందించడం కోసం కొన్ని లక్షల లక్షల రూపాయలు, గంటకి లక్షల రూపాయలు వెచ్చించి ప్రజాధనాన్ని ఉపయోగించే దగ్గర ఈ విధంగా వేస్ట్గా ఖర్చు పెడతామా? అనవసరమైన వ్యాఖ్యల, అనుచిత వ్యాఖ్యల, ఇట్లా ఉంది పరిస్థితి. ఇక అదేమిటి అంటే గట్టిగా మాట్లాడితే అటాక్ మీద అటాక్, అటాక్ మీద అటాక్, ఆడు ఈడు, ఇక ఎలాగంటే అలా భాష కూడా ఒక పరిమితి లేకుండా పోయింది. చివరికి ఆ విధంగా జరిగింది. అలా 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 ఏ స్థాయికి వచ్చేసింది అంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా సినిమాలు, ఆయన సినిమా రిలీజ్ అయితే భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ అయినప్పుడు మొదలు అధికారులందరూ కూడా థియేటర్ దగ్గర అసలు మామూలుగా కాదు, టికెట్ రేట్లు ఎక్కువ పెంచేస్తున్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి. మరి దాని మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లేకపోతే ఎలాగా? అది పరిస్థితి. చివరికి ఏదో అన్నారు కదా, ఫిష్ మార్టు, రొయ్యల మార్టు, ఏదో చేపల మార్టు అని చెప్పేసి నా కళ్ళలో కూడా ఊహించలేదు కడపకి ఇట్లా నేను రొయ్యలు చేపలు తీసుకొస్తానని జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఆ రొయ్యలు ఏమైనాయో చేపలు ఏమైనాయో ఎవడికి తెలియదు, మరి అట్లా ఉంటుంది పరిస్థితి. మరి ఆ భీమ్లా నాయక్ పవన్ కళ్యాణ్ గారి సినిమాల కోసం అక్కడ అధికారుల్ని మోహరింప చేయటం, అంత నిఘా పెట్టడం, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు అసలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎక్కడ ఆడుతుందో అక్కడే ఉంటాం, మరి కాపలా కాయటం, అట్లా ఉంది పరిస్థితి. ఇంకా అది రాను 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 ఎలా వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు. పోనీ అరెస్టు చేస్తే చేశారు, సాక్ష్యాధారాలు ఉంటే ప్రవేశపెట్టండి, అవి ఇక్కడ లేవు కదా, అవి అలా ఉంటాయి. మరో ప్రక్కన వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించిన ఎపిసోడు ఎన్నికల ముందు ఏదైతే హత్య గావింపబడ్డారో ఆ సమయంలో నారసుర రక్త చరిత్ర అన్న జగన్మోహన్ రెడ్డి గారే మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అటకెంకిచ్చేసి చివరికి సిబిఐ ఏదైతే ఛార్జ్షీట్ నమోదు చేసిందో ఎంపీ అవినాష్ రెడ్డి గారి పైన, ఆయన కాపాడుకునే ప్రయత్నంలో కర్నూలులో జరిగిన ఎపిసోడ్ విశ్వభారతి హాస్పిటల్లో మీకు తెలియదేం కాదు, సిబిఐ అధికారులకి మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పోలీస్ అధికారులు కూడా మేమేం చేయలేమని చేతులు ఎత్తేసే పరిస్థితి.
మరి దీనిని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. ఓ ప్రక్కన అవినాష్ రెడ్డి గారిని కాపాడుకోవడం, మరో ప్రక్కన ఏదైతే కోడికత్తి దాడి జరిగిందో మరి ఆ శ్రీనివాస్ అతనికి సంబంధించి బెయిల్ అనేదే రాలేదు. బెయిల్ రాలేదంటే చూడండి 5 సంవత్సరాలు అతను లా కోర్స్ కూడా అక్కడే చేస్తాడట. సో అదేమిటి అంటే సాక్షిగా వెళ్ళడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేదు. మరి దాని దగ్గర అదే సమయంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? లేవు. సాక్ష్యాధారాలు ఉండి అన్నీ ఉన్న ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేశాడని చెప్పేసి ఆయనే ఒప్పుకుంటే ఆయన్నేమో బ్రహ్మాండంగా పూలహారతులతో ఆయనకి స్వాగతం, అవినాష్ రెడ్డినేమో భుజాన్ని వేసుకొని మొయ్యటం, ఓ పక్కన సిబిఐ చెబుతున్నా కానీ ఇక్కడేమో ఏదైతే ఎవిడెన్స్ లేకపోయినా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం. సో 53 రోజులు ఆయన జైల్లో పెట్టడం. దీనివల్ల ఏమైంది, పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం, ఆ తర్వాతే పొత్తు ప్రకటించడం. అప్పటి వరకు కూడా ఏంటి, వీళ్ళిద్దరు ఎక్కడ కలుస్తారో అనే భయంతో కలవకూడదు కలవకూడదు అనుకుంటే కలిశారు. సో అదేమిటి అంటే మీరు 2019లో ఆయన తిట్టలేదా, ఈయన తిట్టలేదా, ఏం మాట్లాడుకోవడం. కానీ ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే ఏదైనా ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం చెప్పరు. చెప్పకపోగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు మీరు అధికారంలో ఉండగా మీరు పలానా దానికి ఏం చేస్తున్నారంటే అదిగో చంద్రబాబు నాయుడు గారి హయాంలో దీనికి సమాధానం చెప్పి ఇదిగో మేము అధికారంలోకి వచ్చింది ఇలా చేసాం ఇలా చేసాము, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇలా జరిగింది అని చెప్పండి, ఎవరు తప్పేమనరు అక్కడ. సో చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారు, మేము ఇలా చేసాము అని చెప్పేసాం. మరి అప్పుడు అలా జరిగిందిగా. ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎందుకు ఈ విధంగా హత్య చేశారు, మీరు ఎలా సమర్థిస్తారంటే అదిగో ఎంఆర్ఓ వనజాక్షిని అప్పుడు కొట్టలేదా అంటారు. అప్పుడు కొట్టారు, తప్పు కాబట్టే తెలుగుదేశం పార్టీని ఆ రకంగా ఓడించారు 2019లో. సో అదే రకంగా 2024లో వైసీపీ కూడా ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి ఏనా కూడా నానండి, అప్పుడు తెలుగుదేశం పార్టీతో పోల్చుకోండి. అలా ఏం మాట్లాడరు. అదేమిటి అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అని చెప్పేసి అంటారు, కానీ ఇప్పుడు దీనికి సమాధానం మాత్రం చెప్పరు. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, పవన్ కళ్యాణ్ గారు నిర్బంధించడం, ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను క్లుప్తంగా ముగించేయాలనే ఉద్దేశం మీద వీలైనంత వరకు ఫాస్ట్గా కొంచెం చెప్తున్నాను. సో ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు రాష్ట్రానికి సంబంధించి ఎవరైనా పెట్టుబడిదారులు వద్దామంటే ఏ విధంగా ఉంది, ఎక్కడ ఉందో తెలియదు ఏముంది. మన IT పరిశ్రమ శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఏదో కోడిగుడ్లు అంటారు, గుడ్డు అంటారు, పిల్ల అంటారు, అప్పుడే పుట్టింది అంటారు, ఏదేదో చెప్తా ఉంటారు. మరి అలాంటప్పుడు ఇంకా శాఖ ఎందుకు అట్లా ఉంటుంది. ఆ శాఖకు సంబంధించి ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడతారంటే బెటరు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం సెల్ఫీ దిగడానికంటే ఆయన దగ్గరికి వెళ్ళారంట, అట్లా ఉంటుంది. చివరికి ప్రజలకు ఏం ఒరుగుతుందిరా అంటే ఒకరినొకరు తిట్టుకోవడం తప్ప ఏ మాత్రం కూడా ఉపయోగం లేదు. ప్రజాధనం దుర్వినియోగం, ఓ పక్కన ఆర్థికంగా వెనుకబాటు ఉంది, లోటుపాటులో ఉన్నది రాష్ట్రం అని చెప్పేసి అన్నా కానీ చీటికి మాటికి మరి హెలికాప్టర్ వేసుకుని అక్కడ ఎక్కడ పర్యటిస్తూ ఉంటాం, ఏ విధంగా జరుగుతుంది? మనం అంత లగ్జరీగా ఉన్నా మన రాష్ట్రమా? ఓ పక్కన ఆర్థికంగా పరిస్థితి బాగాలేదంటానే ఉంటారు, మరో ప్రక్కన జిఎస్డిపిలు పెరిగిపోయినాయి అంటారు. అసలు ఎక్కడ సింక్ అవుతుంది? వైవి సుబ్బారెడ్డి గారు ఏమంటారు, హైదరాబాద్ రాజధాని ఇంకో 5 సంవత్సరాలు పొడిగిస్తే బాగుండు అంటారు. మరలా ఇక్కడ వీళ్ళు ఏం చెప్తారు, ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందారు, ఆదాయం పెరిగింది అంటారు. ఆదాయం పెరిగినప్పుడు ఇంకా రాజధాని మనం నిర్మించుకోవచ్చు కదా, ఉమ్మడి రాజధానికి ఇంకా కంటిన్యూ చేయండి అని చెప్పేసి హైదరాబాద్ని ఎలా అడుగుతారు మరలా?
ఇట్లా ఉంటుందన్నమాట. ఓ పక్కన డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు, ప్రతి ఒక్కటి. అదేమిటి అంటే అసలు ఇంక ఇవన్నీ మాకు అనవసరం, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, ఏం బాగుంది, మంచిది ఏది చెడు ఏది అన్నీ చూడండి. మంచి జరగట్లేదని చెప్పట్లా. ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో వాళ్ళు 1వ తారీఖున ఆ మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వటం దాన్ని అభినందించదగ్గదే, అది మంచి పరిణామమే. కానీ ఆ ఒక్కరోజు 2 రోజులు చేసే వృత్తికి ఇక వాళ్ళు 24 గంటలు వాలంటీర్ వ్యవస్థ అంటే ఒక్కటే చేస్తున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా ఆ పర్సనల్ డేటాను తీసుకెళ్ళి ఎఫ్ఐ సంస్థకి ఇచ్చేస్తున్నారా? వీటికి సమాధానం ఎక్కడ చెప్పట్లేదు కదా మరి. సో మంచి జరిగినప్పుడు మంచిగానే మాట్లాడుకోవాలి, కాదు దానివల్ల ఈ విధంగా ఇబ్బంది కలుగుతుందని ఇబ్బందులను ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి మాట్లాడుకోవాలి. అంతేగాని ఇబ్బంది పెట్టినా కానీ మా జగనన్న సూపరు, ఇబ్బంది పెట్టినా కానీ మా బాబు సూపరు, ఏ మనకి ఉపయోగపరంగా లేని నిర్ణయాలు ఏమి తీసుకున్నా కానీ మా పవన్ కళ్యాణ్ గారు సూపరు, ఇట్లాంటివి మాత్రం వద్దు. నిజంగా ప్రజలకు మంచి జరిగితే జరిగిందని చెప్పండి, ఇది చెడు జరుగుతుంది దీనివల్ల చెడు జరుగుతుందని చెప్పండి. అంతేగాని ఓ పక్కన ఒకళ్ళకే వంత పాడుకుంటా ఉంటే అది ప్రజాస్వామ్యాన్ని అబాస్పాలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్ కలవడానికి యాక్సెస్ లేదని చాలామంది వాపోతూ ఉన్నారు. ఈ క్రమంలోనే కదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పార్టీకి దూరమైంది, ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు. నెల్లూరు జిల్లాలోనే మొదలైంది విప్లవం అసలు మొత్తం. ఇదే నెల్లూరు జిల్లాలో 10కి 10 కొట్టారు 2019లో వైసీపీ. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అట్లా ఉంటుందన్నమాట. సో ఈ ప్రకారంగా జరిగిన మంచి కంటే కూడా ఏదైతే ఇబ్బంది కలిగే అంశాలు ఉన్నాయో అది ప్రతి కేటగిరీ వారు కూడా అనుభవించారు. ఉదాహరణకి పెట్రోల్ డీజిల్ ధరలు చిన్న స్థాయి దగ్గర నుంచి ప్రతి ఒక్కడు కొనాల్సిందే కదా, ఆ పెట్రోల్ డీజిల్ అదే రేటుకి, కరెంటు బిల్లు కట్టాల్సిందే కదా. కానీ పథకాలు ఇస్తుంది మీరు ఎంతమందికి, కానీ డబ్బులు పే చేయాల్సిందే అందరూ, అట్లా ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 5 సంవత్సరాల్లో ఎలాగుంది అనేది సామాన్య ప్రజలతో పాటుగా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, కోడికత్తి సీనుకు జరిగిన అన్యాయం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని కూడా తన సొంత సోదరులే, కుటుంబ సభ్యులే నిలదీశారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అన్న వాళ్ళే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన తప్పులు చేస్తున్నారు, ఎన్ని పొరపాట్లు చేస్తున్నారు అని చెప్పేసి వైఎస్ సునీతారెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, ఆ రకంగా మాట్లాడుతున్నారంటే ఎందుకు మాట్లాడతారు? మరి దీనికి సమాధానం ఏం చెప్తారు? సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రజలకి మంచి జరిగిందా చెడు జరిగిందా అనేది ఇన్ని పారామీటర్లు. ఇందులో నేను చెప్పిన వాటిల్లో ఇంకేమైనా మిస్ అయితే ఈ పరిపాలన తీరులో ఉన్న లోపాలు కావచ్చు, మంచి కావచ్చు, ఖచ్చితంగా మీరైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో హిట్టా ఫట్టా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.